మన తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి మీకు కృపయు సమాధానము కలుగునుగాక. ద్వితీయోపదేశ కాండము ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో చూసినట్లయితే, ఇదిగో నీ దేవుడైన యెహోవా ఈ దేశమును నీకు అప్పగించెను, నీ పితరుల దేవుడైన యెహోవా నీతో సెలవిచ్చినట్లు దాన్ని స్వాధీనపరుచుకొనుము, భయపడకుము, అధైర్యపడకుము అని నీతో చెప్పి తిని. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దినాల్లో ఇశ్రాయేలీలందరూ కూడా మరి ప్రయాణం చేసుకుంటూ వచ్చారు ఎట్టకేలకు. వచ్చిన తర్వాత ఇదిగో అని మోషే చెప్తున్నాడు, మీ దేవుడైన యెహోవా మీ పితరులకు వాగ్దానం చేశాడయ్యా, అబద్ధం ఆడనేరని దేవుడు మన దేవుడు, ఇస్తానన్నాడు, ఇదిగో తీసుకుని వచ్చాడు. మీరు ఇక్కడ నుంచి ఆ యొక్క దేశంలోనికి వెళ్ళి మీరు స్వతంత్రించుకోండి, ఆ దేశ జనులందరూ కూడా మీకు భయపడతారు, వారు మీ ముందు నిలవలేరు అని చెప్పి చెప్పినప్పుడు వాళ్ళందరూ కూడా చేసిన ఆలోచన ఏంటో తెలిసినా దాని కింద వచనంలో చూసినట్లయితే, అప్పుడు మీరందరూ నా యొద్దకు వచ్చి మనకంటే ముందుగా మనుషులను పంపుదము, వారు మన కొరకు ఈ దేశమును వేగుచూచి తిరిగి వచ్చి అందులోనికి మనము వెళ్ళవలసిన త్రోవను గుర్చియు మనము చేరవలసిన పురమును గుర్చియు మనకు వర్తమానము చెప్పుదురు అంటిరి. దేవుడైన ప్రభువు చెప్తుందేమో, మీరు వెళ్ళి స్వతంత్రించుకోండి, భయపడవద్దు, నేను మీకు ముందుగా ఉన్నాను అని చెప్పి ఆయన అంటే, ఇశ్రాయేలీల ప్రజలందరూ కూడా మోషే దగ్గరకు వచ్చి ఏమంటున్నారో తెలిసినా, మొత్తం మనం అందరం వెళ్ళటం మనం ఎందుకు, గోత్రానికి ఒక్కొక్కరు చెప్పిన పన్నెండు మందిని పంపిద్దాం, వాళ్ళు వేగు చూచి వచ్చి మనం ఎటువైపు వెళ్ళాలి, ఆ దేశము ఎలాంటి దేశము, ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఎలాంటి వారు, ఆ దేశంలో ఉన్నటువంటి పంటలు ఎలాంటివి, ఆ దేశంలో మనం ఎటువైపు వెళితే యుద్ధం చేయొచ్చు అని ఈ వివరణ అంతా కూడా కనుక్కొని మన దగ్గరికి వస్తారు, అప్పుడు మనం వెళ్దామని చెప్పి ఈ మనుషుల ఆలోచన. దేవుని ఆలోచన కావాలా, మనుషుని ఆలోచన కావాలా? ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను వెళ్ళమన్నప్పుడు నువ్వు వెళ్ళాలి. ఆనాడు యోనా నినేవే పట్టణానికి వెళ్ళవయ్యానంటే ఆయన ఎక్కడికి వెళ్ళాడు? తర్షీషుకి వెళ్ళాడు. ఏం జరిగింది అంతా మీకు అందరికీ తెలుసు. మరి ఇక్కడ ఇశ్రాయేలీలందరూ కూడా ఆ దేశానికి వెళ్ళి స్వతంత్రించుకోండి అని అంటే మరి వీళ్ళు ఏం చేశారు అని అంటే పన్నెండు మందిని పంపిద్దాం అనుకున్నారు, పంపించారు. తర్వాత ఏం జరిగింది? సొంత నిర్ణయాలు తీసుకుంటే ప్రతికూలమైన పరిస్థితులు వస్తాయని మీరు తెలుసుకోవాలి. దేవుడు చెప్పిన పని కాదనకుండా మీ సొంత ఆలోచనలు చేసి చూస్తే ఎలా ఉంటాయనంటే, ఈ పన్నెండు మంది వెళ్ళిన వాళ్ళు బాగానే ఉన్నారు, వెళ్ళి వచ్చిన వారిలో పది మంది మాత్రం భయభ్రాంతులకు గురైపోయి అక్కడ అనాకీలను చూచితిమి, అక్కడ ఉన్నటువంటి ప్రజలు మనకంటే బలవంతులు, వారి ప్రాకారములు బలమైనవి, వారి ముందు మనం నిలబడలేము, వారి దృష్టికి మేము మిడతల వలె ఉన్నాము, మా దృష్టికి మేము అసలు మా మా కంటికి కూడా మేము మిడతల వలె ఉన్నాం, మనం ఆ పట్టణానికి వెళ్ళలేము. మన దేవుడైన ప్రభువు ఐగుప్తు నుంచి తీసుకొచ్చింది ఎందుకో తెలుసా? ఈ జనాల చేత చంపించడానికే, ఇక్కడ సంహరించడానికే అని ఇశ్రాయేలీలందరూ కూడా దేవుడైన ప్రభువుకు విరోధంగా మాట్లాడడం మనం గమనించాం.
దేవుడు వెళ్ళమన్నప్పుడు అందరూ కూడా వెళ్ళండి, విజయం ఇస్తానని చెప్పాడు కదా. సొంత నిర్ణయాలు తీసుకున్న తర్వాత వాళ్ళు ఏమైపోయింది పరిస్థితి అని అంటే, తర్వాత దేవునికి కోపం వచ్చేసింది. ఆ పన్నెండు మందిలో ఇద్దరు మాత్రం మనం వెళ్ళగలం, వాళ్ళు మన ముందు నిలబడలేరు. మన దేవుడైన ప్రభువు సీహోనును, ఓగును, అమాలేకీయులను ఐగుప్తులో ఆయన దక్షిణహస్తం చాపి ఎంతమంది ఎన్ని కార్యాలు చేసా మనం అందరం చూసాం కదా. వీళ్ళు కూడా అలాగే దేవుడు నాశనం చేస్తాడు, మనం ఖచ్చితంగా వెళ్ళగలం అని చెప్పి యెహోషువా కాలేబు అంటే ఈ పది మంది మాత్రం మనం వెళ్ళలేము అని చెప్పి యెహోషువాను కాలేబును కొట్టబోయారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని ఆలోచనకు నీ ఆలోచన జత చేయకూడదు. నీ ఆలోచన నీది పక్కన పెట్టు, దేవుని ఆలోచన ముందు పెట్టు. దేవుని ఆలోచన ముందు పెడితే ఎట్లాంటి విజయం వస్తుందో తెలిసినా? యెరికో గోడలు చుట్టూ ప్రాకారాలు ఉన్నాయి. దేవుడైన ప్రభు ఏం చెప్పాడు? చుట్టూ కూడా దినమునకు ఒక దినమునకు ఒక రోజంతా కూడా తిరగండి, చుట్టూ వచ్చేసేయండి, మరలా మరలా ప్రతిరోజు వెళ్ళండి. అలా ఆరు సార్లు తిరగమన్నాడు ప్రాకారాల చుట్టూ, గోడల చుట్టూ. ఏడో దినమున ఏడు సార్లు తిరగండి, గట్టిగా అరవండి అని చెప్పి అన్నప్పుడు దేవుడైన ప్రభువు చెప్పిన మాటను తూచా తప్పకుండా చేశారు. చేసినప్పుడు ఏమైపోయినాయి? గొప్ప గొప్ప ప్రాకారాలు, యెరికో గోడలు అన్నీ కూడా దేవుడు పటాపంచలుగా చేసేసి యుద్ధాన్ని విజయం సాధించారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు గమనించండి. అలాగే పరాక్రమ గల బలాఢ్యుడు అని చెప్పి గిద్యోన్ను బలపరిచి ఆ యొక్క వచ్చినటువంటి లెక్కకు విస్తారమైనటువంటి సైన్యములంతా కూడా వచ్చినప్పుడు దేవుడు ఏం చెప్పాడు? మీరు కుండలు చేత పట్టుకోండి, దివిటీలు చేత పట్టుకోండి, నేను చెప్పింది చేయండి, యెహోవా ఖడ్గము గిద్యోను ఖడ్గము అని చెప్పి వాళ్ళు గట్టి గట్టిగా అరుచుకుంటే చాలు, అమ్మో ఇశ్రాయేలు పక్షంగా చాలామంది సైన్యం వచ్చేసారని చెప్పి వాళ్ళంతా కూడా వదిలేసి పారిపోలేదా? దేవుడు చెప్పిన మాట విని చేస్తేనే విజయం. అది యెహోవా ఖడ్గము గిద్యోను ఖడ్గము అవుతుంది. దేవుడైన ప్రభు చెప్పిన మాట కాదని నీ అంతా నీ సొంత నిర్ణయం తీసుకుంటే ఇశ్రాయేలీలు అందరూ కూడా మరలా రిటర్న్ వెళ్ళిపోయి కొంతకాలం అంతా కూడా ఎడారి ఎడారిలో బ్రతికినట్టుగా మనకు కనబడతా ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, దేవుని మాట విను. దేవుడు నీకు మంచి చేస్తాడు తప్ప ఆయన కీడు చేయడు. దేవుడికి కీడు చేయడం రాదు. ఆయనకు ప్రాణం పెట్టడం వచ్చు, నీ కొరకు దెబ్బలు తినడం వచ్చు, నీ కొరకు అవమానపడటం వచ్చు, నీ కొరకు ఉమ్మేర్చుకోవడం వచ్చు తప్ప నిన్ను చంపాలని చెప్పేటువంటి మనస్తత్వం ఆయనకు లేదు. ఈరోజు ఇంతమంది సేవకుల ద్వారా దేవుడు ఎందుకు మాట్లాడుతున్నాడు? వచ్చేసేయండి, మీరు నా స్వారూప్యము అని చెప్పి అంటున్నాడు. పిలిచినప్పుడు మీరు పలకకపోతే ఆ తర్వాత మీరు పిలిచినప్పుడు నేను పలకనని అంటా ఉన్నాడు. ఆయన పిలవటం అంటే డైరెక్ట్గా మీకు వచ్చి స్వరం ద్వారా మాట్లాడాలా? అలా మాట్లాడు. తన సేవకుల ద్వారా మాట్లాడతాడు, తన దర్శనాల ద్వారా మాట్లాడతాడు, తన కళల ద్వారా మాట్లాడతాడు. గమనించి ప్రియ దేవుని బిడ్డ, దేవుడు చెప్పిన పని చేయి, అప్పుడు నీకు విజయం వస్తుంది. నీ సొంత నిర్ణయాలు కలపబాకు, నీ సొంత చిత్తం కలపబాకు, నీ ఆలోచనలు దేవుని ఆలోచనలో కలపబాకు. దేవునిది దేవునిది, కైసరది కైసరికే. దేవుని ఆలోచన దేవునివే.
దేవుని పని చేస్తేనే నీకు విజయం వస్తుందని నువ్వు గమనించాలి. ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు తన యొక్క చిత్తమును నీకు బయలుపరిచినప్పుడు ఆయన చిత్తమును శిరస్సు వహించి నువ్వు ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా విజయాన్ని ఇస్తాడని మీ దేవుడు సేవకుడిగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ప్రియ దేవుని బిడ్డారా, మీరందరూ కూడా జ్ఞాపకం చేసుకుని దేవుని మాటకు లోబడి ఉంటే యెహోషువ కాలేబులు ఇద్దరు కూడా ఆ యొక్క వాగ్దానం చేయబడినటువంటి దేశంలో ప్రవేశించినట్టుగా మనకు కనబడతా ఉంది. వారిద్దరు కూడా చక్కగా ఆనందంతో సంతోషంగా జీవించినట్టుగా మనకు కనబడుతుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డారా, దేవుని చిత్తాన్ని జరిగిద్దాం, దేవుని మాటకు ఎదురు చెప్పొద్దు, దేవుని మాట విని మనం ప్రయోజకులం అవుదాం. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు. నీ ఘనమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావం కలుగునుగాక. నీ మాట విని మేము ప్రయోజకులం అవుతామయ్యా. యెహోషువ కాలేబు నీ మాట విన్నారు, వారిని స్వతంత్రించుకున్నారు వారి దేశాన్ని. కాబట్టి మేము కూడా నీ మాట విని మేము కూడా స్వతంత్రించుకుంటాం పరలోక రాజ్యాన్ని. మేము కూడా నిన్ను నమ్ముతున్నాం నాయనా, నీవు సజీవుడవైనా క్రీస్తువని మేము నమ్ముతున్నాం కనుక మమ్మల్ని కూడా ఆయన మేము పరలోక రాజ్య పట్టణం వచ్చేంత వరకు కూడా మమ్మల్ని ఆశీర్వదించి ముందుకు నడిపించమని ప్రార్థన చేస్తూ, అలాగే ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుతున్నారు నాయన, వారి యొక్క అనారోగ్యం జ్ఞాపకం చేసుకుని అనారోగ్యం స్వస్థపరచమని నేను ప్రార్థన చేస్తా ఉన్నాను. అలాగే నాయన ఉద్యోగాల కొరకు నాయన ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు, వారి ఉద్యోగం కొరకు కూడా నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. అలాగే వ్యాపారాలు సరిగ్గా జరగక బాధపడుతున్న వారందరికీ వ్యాపారాలను జరిగించి అభివృద్ధి చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అలాగే బిడ్డలు లేక బాధపడుతున్నారు ఎంతోమంది, వారికి గర్భఫలం అనుగ్రహించమని ఈ వీడియో చూసిన వారందరికీ కూడా గర్భఫలములు దయచేయమని ప్రార్థన చేస్తా ఉన్నాను. అలాగే బిడ్డల చదువుల కొరకు, అలాగే మా ప్రియులు ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు వారు చేస్తున్నటువంటి చేతి పనులు, వారి వ్యాపారాలు, వారి ఉద్యోగాలు అన్నింటిలో కూడా తోడు నడిపించి అన్ని విషయాలు కూడా సహాయం చేసి పెట్టమని వారందరి కుటుంబాలు మీ చేతులకు అప్పగించుకుంటూ మహిమ ఘనత ప్రభావాన్ని మీరే పొందమని మా తండ్రి అయిన దేవునికి మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉంటే కనుక ఖచ్చితంగా ఈ డిస్ప్లే చేయబడుతున్నటువంటి ఈ నంబర్కి మీరు ఫోన్ చేయగలిగితే ఖచ్చితంగా మేము మీ కొరకు ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. God bless you, God bless to all. Shalom, shalom to all.